ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉదయం ప్రెస్ మీట్లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్పై, భోగాపురం ఎయిర్పోర్టు గురించి, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిపై, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి అనేక అంశాలపై మాట్లాడడం జరిగింది. ఆ అంశాలకు సంబంధించి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఏం చేశారు, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇలా చేయడం వల్ల ప్రజలకు మంచిదా నష్టమా అనేటువంటి అంశాలను బేరీజు వేస్తూ ప్రసంగించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత నేషనల్ మీడియాతో మాట్లాడుతూ అమరావతి ప్రస్తావన వచ్చినప్పుడు అమరావతికి సంబంధించి మొదటి దశలో సేకరించినటువంటి భూమికే మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి మాస్టర్ ప్లాన్ ప్రకారము రెండో దశ, మూడో దశ భూసేకరణ సమీకరణ జరిగిన తర్వాత మొత్తంగా తీసుకున్నప్పుడు రాజధానికి సంబంధించి 1,00,000 ఎకరాలకు మౌలిక సదుపాయాలు కల్పించాలంటే 2 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదంతా ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా తెస్తారు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటూనే మొదటి దశలో సేకరించి ఎవరైతే భూములు ఇచ్చారో ఆ రైతులకు ఇప్పటి వరకు కూడా మీరు న్యాయం చేయలేదు. అలాంటప్పుడు రెండో దశ, మూడో దశ భూములు సేకరించడం, సమీకరించడం ఇది ఏమాత్రమేనా న్యాయమేనా? ప్రజలకు నమ్మకం ఎక్కడ ఉంటుంది? మొదటి దశలో ఇచ్చినటువంటిది మీరు అభివృద్ధి చేసి చూపిస్తే రెండో దశ, మూడో దశలో ఇవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు మీరు తీసుకోవాలనుకుంటున్నటువంటి భూమిని చాలా సులువుగా ఉంటుంది అనే విధంగా ప్రశ్నిస్తూ, ఇంకా మీరు భూసేకరణలో భాగంగా నదీ పరివాహక ప్రాంతంలో భూమిని సేకరించిండ్రు, అక్కడ నిర్మాణాలు సాధ్యం కాదు, నదీ గర్భంలో నిర్మాణాలు అనేటివి అంత మంచిది కాదు అనేటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనితో పాటు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముందుగా ఆలోచించుంటే విజయవాడ గుంటూరు మధ్య ఏంటంటే ఇలాంటి సమస్య ఉండేది కాదు అనేటువంటి ఒక మాట అనడం జరిగింది. ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు అన్న వెంటనే ఇటువైపున తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి రాజధాని మీద విషం చిమ్ముతున్నాడు, విషం కక్కుతున్నాడు అనే విధంగా పెద్ద పెద్ద బ్రేకింగ్ న్యూస్లు వేయడం జరిగింది. దీని మీదనే కొద్దిసేపటికే ఆ రాజధాని వ్యవహారం చూస్తున్న రాష్ట్రంలో ముఖ్యమైన మంత్రి నారాయణ గారు స్పందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ పూర్తి స్థాయిలో ఆయనకు అర్థం కానట్టుంది, అర్థం చేసుకోలేకుండా ఉన్నాడు, ముందు మాస్టర్ ప్లాన్ అర్థం చేసుకోమను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మేము ఎక్కడ కూడా నదీ గర్భంలో నిర్మాణాలు కట్టడం లేదు, భూమినైతే తీసుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు రాజధానికి సంబంధించి నదీ పరివాహక ప్రాంతంలో భూమిని సేకరించినాం, కానీ అక్కడ నిర్మాణాలు కట్టట్లేదు. ఎందుకు కట్టట్లేదంటే technical committee, expert committee, irrigation department, న్యాయస్థానాలు వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని అక్కడ నిర్మాణాలు చేపట్టలేదు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా అదే కదా. మీరు నదీ గర్భంలో నిర్మాణాలు చేపడుతున్నారు, ఇది మంచిది కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దానికి మీరు విషం కక్కుతున్నారంటే మరి నారాయణ చెప్పింది కూడా అదే కదా. ఇప్పుడు నదీ గర్భంలో మేము భూమిని సేకరించినాం, కానీ నిర్మాణాలు కట్టట్లేదు అని ఇప్పుడు చెప్తున్నారు. ముందు మీరు చెప్పలేదు కదా. మీరు నిర్మాణాలు కట్టనప్పుడు నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి భూములను ఎందుకు తీసుకున్నట్టు? దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాయింట్ ఎత్తిన తర్వాత, నదీ గర్భంలో నిర్మాణాలు మంచిది కాదన్న తర్వాత మీరు ఇప్పుడు చెప్తున్నారు ఏమని, మేము అక్కడ భూమిని తీసుకున్నది నిజమే కానీ నిర్మాణాలు చేపట్టట్లేదు అని. మరి జగన్మోహన్ రెడ్డి ఏడ విషయం చెబుతున్నాడు? ఇప్పుడు నారాయణ గారు చెప్పింది సమాధానానికి జగన్మోహన్ రెడ్డి వేసిన ప్రశ్నకు ఇంచుమించుగా ఒకటే కదా అంశము. అలాంటప్పుడు ఎక్కడ విషయం చెబుతున్నాడు? ఇంకా నారాయణ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాజధాని ఆపాలని చూస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న విధంగా కాకుండా మేము అనుకున్నట్టు ఇక్కడ పనులు జరుగుతున్నాయి, దానివల్ల ఆపాలని చూస్తున్నారు, ఇంకా రకరకాల కోర్టుకు వెళుతున్నారు, వెనకాల నుండి కోర్టు కేసులు వేపిస్తున్నారు, రకరకాల మాట్లాడుతున్నారు. సరే, రాజకీయంగా వైరిపక్షాలు ఉన్నప్పుడు ఈ విమర్శలు ఇవన్నీ కూడా సహజమే అనుకుందాం. అయినా ఒక ప్రభుత్వం ఏదైనా చేయాలనుకుంటే అది ఎట్లా చట్టానికి లోబడి చేస్తున్నప్పుడు ఎవరేమి అనుకున్న ఇబ్బంది ఏముంటుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఎట్టు పరిస్థితులలో రాజధాని గురించి ఏమి మాట్లాడకూడదు అన్నది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అట్టెట్లా సాధ్యమవుతుంది? కాదు కదా. ఈరోజు రాజధాని పైన రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి, ఎవరికో ఎందుకు, మన కళ్ళ ఎదుటినే చూస్తున్నాం. ఇప్పటికి కూడా మీరు కొన్ని నిర్మాణాలకు సంబంధించి పునాదులు తీస్తే ఆ పునాదుల్లోంచి నీళ్లు ఇప్పుడు కూడా బయటికి పోలే. ఇంకా నీళ్లు తోడడానికి ఈ మధ్య కాలంలోనే కోట్ల రూపాయలు కేటాయించిండ్రు. అలాంటప్పుడు ఎవరికైనా అనుమానాలు ఎందుకు రావు? అసలు ఒక ప్రభుత్వంగా మీరు చేయాల్సింది ఏంది మొదట? సరే, అది నదికి దగ్గర ఉందా, నది గర్భంలో ఉందా, లేదా ఆ ఉన్న భూమి యొక్క స్ట్రక్చర్ అలా ఉందా అనేటువంటి అంశాన్ని పక్కన పెడతాం.
మొదటి దశలో తీసుకున్న భూములు మీరు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసింటే తర్వాత రాజధాని విస్తరణ పేరుతో రెండో దశ కానీ మూడో దశ కానీ లేదు, ఎంత కావాలంటే అంత ఆ మొదటి దశలో జరిగిన అభివృద్ధి న్యాయం చూసి ఆటోమేటిక్గా వాళ్ళంతా వాళ్ళు ఇచ్చేవాళ్ళే కదా. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తావించింది. ఈరోజు రైతులకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి అపనమ్మకాలు, భయాలు, ఆందోళనలు ఇవన్నీ ఎందుకు? మీరు మొదటి దశలో సేకరించినటువంటి ఆ 33,000 ఎకరాలు, 35,000 ఎకరాల్లోనూ పూర్తి స్థాయిలో మీరు గిన నిర్మాణాలు లేదా అక్కడ చేయాలనుకున్నది చేసింటే ఈరోజు ఈ ఇబ్బంది ఉండేది కాదు కదా. మీరేమో చేస్తున్నది, మీరు పోతున్న విధానం కరెక్ట్గా లేదు. ఎవరైనా మాట్లాడితే మాత్రం విషం కక్కుతున్నారు, విషం చిమ్ముతున్నారు అనేటువంటి మాటలు అంటారు. ఇదైతే మంచిది కాదు. సరే, ఇంకా రాజధాని అనేది ఇప్పుడు కూడా ఎందుకు? నిన్న మీరు రెండో విడతకు సంబంధించిన సేకరణకు ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ రైతులు నిలదీసింది కూడా ఏంది? ఇదే నారాయణ గారిని. మీరు ఇన్ని రోజుల మించి అప్పుడేమో 2014 నుంచి 19 వరకు మీరు అధికారంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి 20 నెలలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు అధికారికంగా రాజధాని కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు, దానికి చట్టబద్ధత లేదు, ఆ చట్టబద్ధత కల్పించండి అని వాళ్ళు పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నారు అంటే మీరు చేయాల్సింది మీరు చేయట్లే. కానీ ఎవరన్నా ఏదన్నా ఉన్న వాస్తవాలను, ఉన్న ఇబ్బందులు ప్రస్తావిస్తే మాత్రం మీరు వ్యతిరేకము, విషం చిమ్ముతున్నారు, మీరు మీకు మాట్లాడే హక్కు లేదంటున్నారు. ఈరోజు ఎన్నెన్నో సాధించిన రాష్ట్రానికి అంటున్నారు కదా. మరి 2014 నుంచి 19 వరకు మీరే ఉన్నారు, అప్పుడే రాజధాని ఏదేదో అయిపోయింది అన్నారు. మరి ఇప్పుడు రెండోసారి కూడా 20 నెలలు అవుతుంటే దాని చట్టబద్ధత తొందర తొందరగా తెచ్చే ఆలోచన మీరు ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు దాకా ఏం చేసిండ్రు? ఇన్ని సంవత్సరాల కాలం ఎందుకు పట్టింది? ఫస్ట్ ఫేస్ అంటే వదిలేయండి, రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా దీని మీద దృష్టి పెట్టాలి కదా. మీరు చేయాల్సింది మీరు చేయాలి. లోటుపాట్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎత్తి చూపుతారు. ప్రజల్లో ఆందోళన ఉండకూడదు, చట్టబద్ధత కల్పించండి, ఇచ్చినటువంటి రైతులకు న్యాయం చేకూర్చండి. మొదట మీరు గ్రౌండ్ లెవెల్లో ఆ అమరావతి ప్రాంతంలో అక్కడ ఇబ్బందులు లేకుండా మీరు చూసుకోవాలి. పక్కన ఎవరో ఏదో మాట్లాడుతున్నారని మీరు కౌంటర్లు వేయడం కాదు. అక్కడ రైతులు మనం సంతృప్తి పరిచినమా లేదా? ఈరోజు ఎంత ఘోరమండి. మీరేమో ప్రభుత్వము రైతుల దగ్గర తీసుకున్నటువంటి ఆ భూములేమో కొంచెం మంచి ప్రాంతంలో తీసుకున్నారు. వాళ్ళకి రిటర్నబుల్ ప్లాట్స్ ఎక్కడిస్తున్నారు? తీసిపోయి ఆ వాగుల్లోనో వంకల్లోనో నదుల్లోనో ఇస్తున్నారు. మరి వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారు ఈ ప్రభుత్వాన్ని? అది మాట్లాడితేనే కదా మన రామారావు అనేటువంటి ఒక రైతు మరణించింది.
కాబట్టి దయచేసి ఎంతసేపు ఉన్నా అటువైపు నుంచి మాట్లాడుతుంటే ఎదురుదాడిగా భావించకూడదు. అసలు ఎందుకు సమస్యలు వస్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు రేవనెత్తినటువంటి అంశము తప్ప మీరేమన్నారు? ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రాంతంలో రాజధాని కట్టాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ఏంది? బల్లా గుద్ది పదే పదే అమరావతికి ఒక్క రూపాయి అవసరం లేదు, తనంతటా తానే నిర్మించుకుంటుంది, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు అనేటువంటి మాట అనలేదా? అన్నారు. కానీ ఇప్పుడు మీరు మొత్తం రాజధానిలో ఫస్ట్ ఫేజ్ తీసుకున్న దాదాపు 30% కూడా నిర్మాణాలు కాలేదు. 50,000 కోట్ల అప్పులు తెచ్చిండ్రు. పూర్తి స్థాయిలో మీరు అనుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు ప్రజలకు అనుమానాలు ఉన్నట్టు 1,00,000 ఎకరాల్లో రాజధాని విస్తరించాలంటే ఇంకా ఎన్ని లక్షల కోట్లు కావాలి? అదంతా అప్పే కదా. అంటే మీరు చెప్పింది చేయట్లేదు, మీరు అనుకున్నది మీరు చేస్తున్నది రెండు ఒకటి కాదు. అందుకే అనుమానాలు, అందుకే ఇబ్బందులు. ఇవి మీ వైపు నుంచి లేకుండా చూసుకోండి ఫస్ట్. ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద ఎదురుదాడి చేయడం అనేది మంచిది కాదు.